నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఖరీఫ్ సీజన్ పూర్తి చేసుకుంటూ ఇక శీతాకాలంలో వచ్చే రబీ సీజన్లోకి అడుగుపెట్టాం. మరి ఈ సీజన్లో తెలుగు రాష్ట్రాల్లో రైతులు సాగు చేసుకోవాల్సిన పంటలేంటి, ఎలాంటి రకాల విత్తనాలు వినియోగించుకోవాలి, ఎరువుల వాడకానికి సంబంధించిన మరిన్ని వివరాలను అందిస్తూ రైతుల సందేహాలపై మాట్లాడటానికి senior agriculture retired professor Jalapathirao గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మీకు ఏదైనా సందేహాలుంటే హెచ్ఎంటీవీ స్క్రీన్పై కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్తే జలపతిరావు గారు. సో అంటే సార్, మామూలుగా రబీ సీజన్ వచ్చేసింది, ఖరీఫ్ అయిపోయింది, రబీ వచ్చేసింది. మరి ఈ టైంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎలాంటి పంటలు సాగు చేసుకోవచ్చు అంటారు?
అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం అన్ని ప్రాంతాల్లో వర్షాలు కొంచెం ఇబ్బ రైతులకు ఇబ్బంది పెట్టకుండా పంటల సాగుకు చాలా సహకరించిందని చెప్పుకోవాలి. కొన్ని ప్రాంతాలలో కొంచెం ముఖ్యంగా వర్షాధార పంటలకు కొద్ది ఇబ్బంది అయినా కానీ మొట్టమొదటిగా చూసినట్టయితే అన్ని పంటలకు ఈ సంవత్సరం వర్షాకాలం రైతులకు కొంచెం వ్యవసాయం కొంచెం లాభసాటిగానే సాగిందని చెప్పుకోవచ్చు. మరి చాలా ప్రాంతాలలో ఈసారి నీటి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా జలాశయాలు కావచ్చు, భూగర్భ భూగర్భ జలాలు కావచ్చు, కొంచెం సమృద్ధిగా ఉండటంతో రబీలో కూడా ఈ సంవత్సరం అందరికీ రైతులకు కొంచెం ఆశాజనకంగానే ఉంది రబీ సాగు జరుగుతుందని. కానీ దీంట్లో ఏంటంటే ఇప్పుడు చేసుకోవాల్సింది ఏంటంటే నీరు ఉన్నాయి కదా అని చాలామంది వరికి వెళ్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ చూసినట్టయితే బావులు బోరు బావులు వేయటం, లేకుంటే కొన్ని చెరువుల కింద ఎక్కువ వరి వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి నానా రకాల కారణాలు ఉన్నాయి. కొన్ని రైతుకు సమస్యలకు పరిష్కారంగా ఊపడుతుంది ఒకటైతే, ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది తప్పనిసరిగా, మార్కెటింగ్ సమస్య ఉండదు అన్నటువంటి పద్ధతిలో వెళ్ళటం. కొద్దిసార్లు ప్రభుత్వాలు కూడా ఈ ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఈ పంట వైపుకు ఎక్కువగా రైతులను ప్రోత్సహించిందేమో అన్నటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. మరి ఏదైనా కానీ రైతుకు సాగు చేసినట్టు పంట లాభసాటిగా ఉండి ఇబ్బంది లేకుండా ఉంటే రైతు సంతోషంగా ఉంటాడు అనేది ఒకటి. కాబట్టి ఇప్పుడు రబీలో వచ్చేసరికి వరి ప్రధానమైన పంట అవుతుంది. ఎందుకంటే ఈ నవంబర్లో తెలంగాణ ప్రాంతం చూసుకున్నట్టయితే కొంచెం చలి మొదలవుతుంది కాబట్టి వేరే పంటల సాగుకు అవకాశాలు తక్కువ. తర్వాత వరి వరి సాగు చేసిన ప్రాంతంలో రెండోసారి ఇంకొక పంట వేయాలంటే రైతులకు కష్టం. సో వరి చేసినప్పుడు చదును చేయటం, కొంత నీటిని పారించటం, ఇలాంటి చాలా రకాల ఇబ్బందులతోటి వరి తర్వాత వరి సాగు చేయటం అనేది రైతుకు తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా చాలామంది రైతులు రెండవ పంటగా ఈ నవంబర్ నెలలో ముఖ్యంగా అనుకున్నట్టుగా తెలంగాణ ప్రాంతం అయితే ఒక చలి ఉంటుంది కాబట్టి వేరే పంటలకు అవకాశం తక్కువ, వరి ఒకటే ఎక్కువ ప్రాధాన్యం. అలాగే ఆంధ్ర చూసినట్టయితే అక్కడ చలి ప్రభావం తక్కువ ఉంటుంది, కానీ వేరే చాలా రకాల పంటలకు సాగుకు అవకాశం ఉంది. అంటే వరి తర్వాత వరి అక్కడ కూడా సాధారణమైపోయింది. ఒకప్పుడు పప్పు దినుసులు, వరి తర్వాత పప్పు దినుసులు ప్రధానమైన పంట ఉండేది. తర్వాత కొన్ని ప్రాంతాలలో వరి తర్వాత మొక్కజొన్న, జొన్న సాగు కూడా ఒక ఒక పద్ధతిలో రైతులు అక్కడ పంట మార్పిడి కింద ఆ విధంగా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రధానంగా చెప్పుకుంటే రెండో పంటగా చా ఆ ప్రాంత రెండు రాష్ట్రాలలో వరే ఒక ముఖ్యమైన పంట. రైతు ఈ పంటపైనే ఆధారపడటం కానీ, ఏదైనా సూచనలు కానీ, కొత్త రకాలు కానీ, ఇంకేదైనా సూచనలు కానీ ఈ పంటపైనే ఎక్కువ అడిగే అవకాశం ఉంది. కానీ ఈ కార్యక్రమం ద్వారా నేను ముఖ్యంగా తెలంగాణ ప్రాంత రైతులను కోరేది ఏంటంటే వరి మీద కొంచెం మక్కువ తగ్గించుకోండి. ఇతర సమస్యలకు పరిష్కారంగా వరిని ఎంచుకున్నట్టయితే నీటి సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణలో కొద్ది కొన్ని నెలలు పోయేసరికి భూ బాబు అంటే భూమిలో ఉన్న నీటి యొక్క పద్ధ సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి ఇబ్బందులు ఏర్పడతాయేమో అన్నది మనకి ఇంతకుముందు అనుభవం కాబట్టి మర్చిపోకుండా ఎక్కడైతే కొంచెం నీటి ఎద్దడి ఉంటుంది, వేసవి మొదలు కాగానే నీరు సమస్య అవుతుంది అనుకున్నప్పుడు మాత్రం వరికి బదులుగా వీలైనంత వరకు వేరే పంట సాగుకు ప్రయత్నం చేయటం అనేది ఈ ప్రాంత రైతులకు ఇచ్చేటువంటి సూచన.
సో ఓకే సార్, ఒక కాలర్ ఉన్నారు వరంగల్ నుంచి, రాజా గారు, ఒకసారి మాట్లాడదాం.
ఓకే అమ్మా,
నమస్తే అండి రాజా గారు.
నమస్తే సార్. నమస్తే సార్. మరి నల్లవెల్లి మండలం నల్లవెల్లి మండలం సార్ సార్.
వస్తే ఓకే చెప్పండి.
ఈ ధాన్యం పెట్టాలనుకున్నాను సార్, మంచి వెరైటీ చెప్పండి సార్. మరి సౌడు నెలలు వేరే పంటలు వేయాలని అనుకూలంగా ఉంది సార్.
ఆహా, ఏమన్నారు? రకం చెప్పున్నారా?
సన్న రకాలు కావాలండి.
సన్న రకాల్లో రసగారు ఈ మధ్య చాలా సన్న రకాలే ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి మీరు తెలంగాణ సోనా పరిచయం ఉందా ఈ రకము?
మన ఆర్ఎన్ఆర్ అంటారా సార్?
ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నాలుగు ఎనిమిది అంటారు. ఆర్ఎన్ఆర్లో అనేసరికి చాలా రకాలు ఉంటాయి. దాంట్లో పదిహేను సున్నా నాలుగు ఎనిమిది అని నంబర్తో ఉండి ఇప్పుడు దాన్ని తెలంగాణ సోనా అని పిలుస్తున్నాము. ఇది మంచి సన్న రకం, బీపీటీ నాణ్యత బాగుంటుంది. పంట మనకు రబీలో కాబట్టి ఏసంగిలో బాగా బాగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ రకాన్ని ఎంచుకోండి మీరు. దీ మామూలుగా మొదలు కూడా బాగుంటుంది, పడిపోదు, కొద్దిగా ఎత్తుగా పెరుగుతుంది. అయినా ఇప్పుడు రబీలో ప్రాబ్లం లేదు. వానాకాలంలో అయితే ఎత్తుగా పెరిగితే పడిపోతుందేమో అన్న భయం, కానీ ఇప్పుడు ఏం కాదు. కాబట్టి మీరు తెలంగాణ సోనాన్ని సాగు చేయండి. ఇది మార్కెట్లో కూడా మంచి అవకాశం ఉంది. రెండోది ఏంటంటే ఈ రకంలో ఈ నూక తగ్గుతుంది. కాబట్టి వేరే రకాల్లో ఇచ్చినట్టుగా నూక దానికి పోల్చినట్టయితే ఈ రకంలో కొంచెం నూక శాతం తక్కువ కాబట్టి మిల్లర్లు కొద్దిగా రేటు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ రకాన్ని మీరు సాగు చేయండి. ఈ విత్తనం మీకు అందుబాటులో ఉంది. మీకు ఇప్పుడు తెలంగాణ విత్తన అభివృద్ధి సంస్థ ఉంది కదా, వాళ్ళ దగ్గర ఇది అందుబాటులో ఉంది.
సో ఓకే సార్, ఒక కాలర్ ఉన్నారు రాజయ్య గారు జగిత్యాల నుంచి, మాట్లాడదాం. నమస్తే అండి రాజయ్య గారు.
నమ నమస్కారం అమ్మా. వారి సైంటిస్ట్ గారికి కూడా నమస్కారాలు.
నమస్కారం రాజయ్య గారు.
అయితే ఇప్పుడు చాలా మంది వరి తర్వా వరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. వరి ద్వారా ఎంత నష్టమో అది ఇక మనం చెప్పనాలుగా భగవంతునికి తెలుసు. కానీ ఈ మిలెట్స్ ఇవన్నీ వేద్దామన కానీ కోతుల బాధ ఉందా అని దండం పెడతా. కోతులను ఈ ప్రభుత్వాలు అరికట్టకపోతే చాలా నష్టం అవుతుంది అయ్యా. ఏ పంట వేద్దామని అని చాలా కష్టం ఉంది.
రాజయ్య గారు ఏ ఏ ఊరు మీది?
మాది జగిత్యాల జిల్లా కల్లెడయ్యా.
కల్లెడనేనా? ఓకే. ఎందుకంటే నేను జగిత్యాల పొలాస ఫామ్లో పనిచేశాను, ఇక్కడ వరంగల్లో చేశాను. ఇక్కడ చాలా ప్రాంతాల్లో మీరు అన్నట్టుగా కోతలది ఒక ఇంతకుముందు అన్నట్టు వరి వైపు రావడానికి ముఖ్యమైన కారణాలలో కోతల బెడద ఒకటి బాగా ఉంది. కానీ ఇది ఎవరు అరికట్టలేనటువంటి సమస్య. చాలాసార్లు ప్రభుత్వాలు, కలెక్టర్లతోటి, మంత్రులతో అందరితో మాట్లాడినా ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడా అవుపట్లేదు. కాబట్టి దాని సమస్యకు పరిష్కారంగా వరి వైపు వెళ్తున్నారు. ఇది రైతు వరి వైపు మక్కువ ఒకటి కాకుండా ఇగో ఈ సమస్యకే పరిష్కారంగా వరి వైపు వెళ్తున్నారు. తప్పదేమో దాన్ని పరిష్కారంగా అనుకునేంత వరకు. అది ఏదో ఫ్యామిలీ ప్లానింగ్ అని నానా రకాలుగా ఆలోచిస్తున్నారు, కానీ అది ఆచరణకు చాలా దూరంగా ఉంటుంది. అదే గారు ఇప్పుడు ఉన్నటువంటి ఇంకా కొన్ని సంవత్సరాల వరకు మనకు తప్పని సమస్యనే. కాబట్టి మీరు అన్నట్టుగా చౌడు పొలాలు, వందరు పొలాలు అక్కడ మాత్రం, లేకుంటే చెరువులు కుంటల కింద, ఇప్పుడు మీరు జగిత్యాల కాబట్టి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కింద నీళ్లు కొంచెం సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి వరి వైపు వెళ్ళండి, తప్పదు. ఎందుకంటే మనకు అవసరం కూడా ఉంది. వరి పండించిన రైతు ఎక్కడ మార్కెటింగ్ సమస్యలు రావట్లేదు కాబట్టి ఇక వరికి మేము కూడా తప్పనిసరిగా కొన్ని ప్రాంతాల్లో మా మాత్రమే మార్పు అడుగుతున్నాము. కొన్ని చాలా ప్రాంతాల్లో వరి సాగు చేయక తప్పదు కొన్ని సంవత్సరాల వరకు.
సో అలాగే సార్, ఇప్పుడు మనం చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వరి పంటనే ఎక్కువగా పండిస్తున్నారు. సో అంటే ఇప్పుడు ఎటువంటి రకాలను ఎంచుకోవాలంటారు వరిలో?
ఇంతకుముందు ఆయన రాజుగారు వరంగల్ నుంచి అడిగినారు కదా, చాలా ప్రాంతాలలో ఈసారి అంటే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో సన్న రక బియ్యం ఇస్తాము అనటంతో చాలామందిలో ప్రభుత్వం సన్న రకాలకు కొద్దిగా కొంటుంది. సన్న రకాల బియ్యం మామూలుగా మార్కెట్లోకి అందుబాటులోకి వస్తుంది కాబట్టి సన్న రకాల వైపు వెళ్తున్నది ఒకటి. ఇంకో సమాజంలో కూడా చాలామంది సన్న రకాల బియ్యం తినటం తెలంగాణ చూసినా ఆంధ్ర చూసినా చాలా వరకు. కాబట్టి సన్న రకాల వైపు వెళ్ళటం తప్పేం కాదు, మంచిది. ఒకప్పుడు మేము కొంచెం సిఫారసు చేయడానికి ఇబ్బంది పడ్డాం, వానకాలంలో అయితే తెగుళ్ళు ఎక్కువ వస్తాయని. ఈ రెండో పంట రబీ కాబట్టి ఈ పెద్దగా తెగుళ్ళ సమస్య కానీ పురుగుల సమస్య కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి సన్న రకాల వైపు వెళ్ళొచ్చు. సన్న రకాలు ఇంతకుముందు చెప్పినట్టు తెలంగాణ సోనా ఒకటి ఉందమ్మా, అది బాగుంటుంది. ఈ మధ్య వరంగల్ నుంచి విడుదలైనటువంటి తొమ్మిది వందల అరవై రెండు అనేటువంటి రకం ఒకటి ఉంది, అది కూడా సన్న రకం బాగానే ఉంది. తర్వాత కూనారం నుంచి పదహారు ముప్పై ఎనిమిది అనేది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనేటువంటి ఈ రకం కూడా ఉంది. ఈ మూడు రకాలలో విత్తనం కూడా అందుబాటులో ఉంది కా కార్పొరేషన్లో. కాబట్టి ఈ మూడు రకాల్లో ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. బట్ తెలంగాణ సోనా బాగానే ఉంటుంది. ఇవి కాక కొన్ని ప్రైవేట్ రంగంలో నుంచి కూడా కొన్ని రకాలు ఉన్నాయి, వాటి పేర్లు చెప్పాం కానీ బట్ అవి కూడా మార్కెట్లో ఉన్నాయి. వాటి సాగులో పెద్ద సమస్యలు ఏం రావట్లేదు వాటితో. కాబట్టి సన్న రకాలు ఈ సంవత్సరం వేసుకుంటే మార్కెట్ ఇబ్బందులు ఏమి ఉండవు. కొంచెం దొడ్డు రకాలకు పోల్చినట్టయితే కొద్దిగా ఎక్కువ ధర వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగని చెప్పేసి అందరూ సన్న రకాలు వేసుకున్నారనుకోండి, అనవసరంగా రైతుల్లో పోటీ ఏర్పడి మిల్లర్లు దీని యొక్క అవకాశం తీసుకొని రేటు ఇవ్వరు. కాబట్టి కొంతమంది మామూలుగా దొడ్డు రకాలు వేసుకున్నట్టయితే అంటే మామూలుగా మిల్లర్లు అన్ని రకాలు కొంటారు కాబట్టి రేటు సన్న రకాలకు వచ్చే అవకాశం ఉంది.
సో అలాగే ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదామని. నమస్తే అండి యాదగిరి గారు,
నమస్తే అండి.
మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
ఏం లేదు, ఖరీఫ్లో మేము ఆర్ఎక్స్ హండ్రెడ్ అని హైబ్రిడ్ సీడ్ తెచ్చినామండి.
మీరు టీవీ చూస్తూ మాట్లాడొద్దండి, లైన్ కట్ అవుతుంది, ఫోన్లో మాట్లాడండి.
చెప్పండి
హలో,
యాదగిరి గారు చెప్పండి.
నేను ఖరీఫ్లో ఆర్ఎక్స్ హండ్రెడ్ అని హైబ్రిడ్ సీడు వరి పెట్టినామండి. దానివల్ల దిగుబడి రాలేదు మాకు. మళ్ళా గింజ కూడా లావు అండి, మిల్లర్లు సనా కట్ చేసిండ్రండి.
ఇది మీకు ఎవరు సిఫారసు చేసినారు?
మా మార్కెట్లో షాపులో దొరికితే తెచ్చుకున్నాం సార్.
ఇది యాదగిరి గారు, ఇంకా ఈ రోజుల్లో మీరు మార్కెట్లోకి వెళ్ళటము అంటే షాపులలో వాళ్ళు చెప్పింది వాడటం అనేది కొద్దిగా కొంచెం తగ్గియండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మనం టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి, చాలామంది శాస్త్రవేత్తలు మీకు జవాబు చెప్పడానికి అవకాశం ఉంది, అధికారులు ఉన్నారు. కాబట్టి ఒకసారి మీరు చేసే పని ఇది ఒకసారి వాళ్ళతోటి విచారించి బాగానే ఉంటుంది అని ఉన్నట్టయితే వేయండి. ఇప్పుడు మీరు దిగుబడి రాకపోవడానికి కారణం ఏంటంటే ఆర్ఎక్స్ హైబ్రిడ్ అంటున్నారు, వంద అంటున్నారు, ఏ కంపెనీో తెలియదు. కానీ ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు జరిగిన నష్టం కొంత జరిగింది కాబట్టి ముందు ముందు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ ఛానల్ చూడండి, ఇప్పుడు ఈ ఛానల్ అయితే మీరు ఎట్లా దగ్గర అలవాటు పడ్డారు కాబట్టి మీలాంటి శ్రోతలు ఉన్నారు, వినియోగదారులు ఉన్నారు అనుకుంటే ఈ కార్యక్రమాలు కూడా ఇక్కడ ఇంకా ఎక్కువ చేస్తారు. కాబట్టి మీకు ఇంకోటి ఇట్లా ఫోన్ చేసినట్టు శాస్త్రవేత్తల నంబర్లు కూడా మీరు తీసుకోండి. ఇప్పుడు వరి మీద వరంగల్లో ఉన్నారు, రాజేంద్ర నగర్లో ఉన్నారు, అలాంటి ఇప్పుడు రిటైర్ అయినా మేమైనా కానీ మీకు ఇట్లాంటి సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంది. దయచేసి ఈ నంబర్లు కొన్ని మీరు దగ్గర పెట్టుకొని మీరు కొనుక్కునే ముందు ఒకసారి ఇది మంచిదేనా కాదా అని కనుక్కున్న తర్వాతనే కొనుక్కుంటే బాగుంటుంది.
సో ఒక కాలర్ ఉన్నారండి, మాట్లాడదాం. నమస్తే అండి దేవయ్య గారు. Hello hello. So line cut అయినట్టుందండి. So అలాగే సార్, అంటే ఇప్పుడు రబీలో చీడపీడలని నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇది చీడపీడల కంటే ఒక ముఖ్యమైన సందేశం ఒకటి ఇవ్వాలమ్మా. అంటే నేను ఎంత చాలామంది ఈ తెలంగాణ చూసిన చలి అని చెప్పేసేసి కార్తీ దాటిన తర్వాత నారు పోయటం జరుగుతుంది. అంటే ఆలస్యంగా నారు పోయటం, ఆలస్యంగా వేసవిలో కోతకు వచ్చినప్పుడు నూక రావటం అనేది జరుగుతుంది. కాబట్టి నేను రైతులకు మళ్ళొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, మన తాత తన్నులు ఉండి ఏంటంటే అనురాధ కార్తెతో నారు పోయటం అనేది మనకు అలవాటు చెప్పింది. కానీ చాలా ప్రాంతం నేను చాలా సంవత్సరాలు ఉద్యోగం చేసినప్పుడు కూడా చాలామంది ముఖ్యంగా చలి సార్, చలి ప్రభావం ఉంది కాబట్టి చలికి తట్టుకోదు, పెరగదు, కాబట్టి మేము ఆలస్యంగా నారు పోస్తామని. నవంబర్ నెలలో డిసెంబర్లో చలి తెలంగాణలో ఉన్నప్పటికీ నారులో పెంచుకోవటంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. కానీ కేవలం కొద్దిగా చలి ఉందని చెప్పి నారు సరిగా పెరగదని చెప్పేసి ఆలస్యంగా వస్తే ఏమవుతుంది, ఏప్రిల్ మేలో ఆరు కోతకు వస్తున్నది. అప్పుడున్నటువంటి పంట వేసవి ఎండలకు నూక శాతం పెరుగుతుంది. నూక ఎక్కువ పెరిగేసరికి మిల్లర్ రేటు ఇవ్వడు. సో మనకు ఏంటంటే మిల్లర్ ఎప్పుడు నష్టపోడు, అన్నీ ఏ విధంగా లాభం ఉంటుందని ఆలోచించే ఇస్తారు. కాబట్టి రైతులే మనం ఆలోచించుకోవాలి. దయచేసి అనురాధ కార్తెతో నారు పోయటం అనేది మీరు మళ్ళొకసారి ఆలోచించుకొని ఆ పద్ధతికి రండి. నవంబర్ పంతొమ్మిది అనురాధ కార్తె అవుతుంది కాబట్టి నవంబర్ చివరి వారంలో తప్పనిసరిగా నారు పోయండి. ఇది ఏప్రిల్ చివరిలో కోతకు వచ్చినట్టయితే నూక రాకుండా ఉంటుంది, మార్కెట్లో రేట్ వస్తుంది అనేది ఒకటి. ఇంకా కొన్ని చ చలి ప్రాంతాలలో నారు పెంచడంలో కొద్దిగా జాగ్రత్త తీసుకోండి, కానీ చలి ఉందని చెప్పేసి నారు పెంచకండి. అంటే నారు ఆలస్యంగా చేయడం అనేది ఒక ముఖ్యమైన సందేశం ఒకటైతే. రెండోది, ఎరువుల వాడకంలో ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువగా డిఏపి ఎక్కువ మొత్తంలో చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఈ భూమిలో భాస్వరం శాతం ఎక్కువ విపరీతంగా ఎక్కువైంది. దీనివల్ల రైతుకు నష్టం అవుతుంది. అనవసరంగా వేరే దేశాల నుంచి కొన్న ఎరువును అనవసరం మన డబ్బులన్నీ ఖర్చు పెట్టి వేరే దేశాలకు దారపోస్తున్నాం. దయచేసి అవసరం లేనటువంటి డిఏపిని ఎక్కువ మొత్తంలో వాడకండి. కాబట్టి తగ్గియండి. మీ భూసార పరీక్ష చేసుకుంటే తెలిసిపోతుంది. లేదనుకున్న ఈ సంవత్సరం ఇంతకుముందు బస్తా బస్తానాలు వేసేవాళ్ళు, ఈసారి సగం బస్తాకు రండి, మీకు దిగుబడులు ఎలాంటి లోపం ఉండదు. నత్రజని మాత్రం యూరియా తప్పనిసరిగా పద్ధతులు వాడాలి, కానీ కాంప్లెక్స్ ఎరువులు వరకు మీరు ఇదో వాడే దాంట్లో సగానికి సగం తగ్గియచ్చు అనేది ఒక రెండో సూచన.
సో ఓకే అండి, ఒక కాలర్ ఉన్నారు ఎన్టీఆర్ జిల్లా నుంచి, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి గోపాలరావు గారు,
నమస్తే అండి.
నమస్తే.
మీ డౌట్ ఏంటో అడగండి.
ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది ఎన్ని రోజుల పంట? ఇప్పుడు వేసవికాలం ఇప్పుడు వేయొచ్చా? ఎట్లా అండి? ఎన్ని రోజులు వస్తుంది?
వేయచ్చండి. అక్కడ కూడా ఇప్పుడు ఆయన నూట ఇరవై ఐదు నుంచి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల మధ్యలో ఈ ఐదు పది రోజుల వ్యత్యాసం ఎందుకు వస్తుందంటే కొంచెం చలి ప్రభావంతో ఒకటి, కొంచెం మీరు అన్నట్టుగా ఆంధ్ర తెలంగాణలో తెలంగాణలో కూడా రకరకాల ప్రాంతం ఈ ఐదు పది రోజుల పెద్దగా వ్యత్యాసం కాదు, కానీ నూట ఇరవై ఐదు రోజులు తీసుకోండి. ఇంకా నిజంగా చెప్పాలంటే ఇంకొక ఐదు ఐదు రోజులు కాల పరిమితి పెరిగినా కానీ కూడా మన దిగుబడి పెరుగుతుంది అన్నది గమనించండి. కాబట్టి మీరు తెలంగాణ సోనాను చేయొచ్చు. ఇంతకుముందు చెప్పినట్టుగా తెలంగాణ నుంచి కూడా ఇంకా ఈ సన్న రకాల్లో ఉన్నాయి. తర్వాత మీరు గోపాలరావు గారు మీకు మార్కెట్లో కూడా ఈ మధ్య మూడు నాలుగు రకాలు సన్న రకాలే షా ఈ స్వల్పకాలిక రకాలే వచ్చినాయి. ఈ ప పన్నెండు తొంభై మూడు పన్నెండు తొంభై అనేవి కూడా ఉన్నాయి. అవి కూడా బాగానే ప్రాచుర్యం పొందినాయి. కాబట్టి మీరు మార్కెట్లో ఉన్నటువంటి రెండు రకాలు వాడచ్చు. లేదనుకుంటే తెలంగాణ సోనా ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నాలుగు అనేది కూడా వేయండి. ఇది దీని యొక్క కాండం కొంచెం గట్టిగా ఉంటుంది, ఎత్తుగా పెరిగినా పడిపోదు. కాబట్టి ఇది మీరు ఎన్టీఆర్ జిల్లాకు కూడా ఇది అనుకూలంగా ఉంటుంది అన్నది ఒకటి గమనించాలి.
సో ఒక కాలర్ ఉన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి శ్రీనివాస్ రెడ్డి గారు. నమస్తే అండి శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడండి. శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారా? ఎస్, కరుణాకర్ రెడ్డి గారు నమస్తే అండి.
ఆ, న-
కాకినాడ సార్.
హలో, మీరు
అడిగ
నమస్తే, వినపడుతుంది మేడం.
టీవీ చూస్తూ మాట్లాడద్దండి, లైన్ కట్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. బయట పక్కకు వచ్చి మాట్లాడండి, మీకు ఫోన్లో క్లియర్గా వినిపిస్తుంది. హలో,
చెప్పండి మేడం. వినపడుతుంది.
అడగండి.
అడగండి, మీ డౌట్ ఏంటో అడగండి.
అదే మేము రబీ పైన ఏ వరి ఏది వేస్తే బాగుంటుంది? మాది రెండు పంటలు వరే పండుతుంది, బురద కొంచెం సౌడు బురద ఉంటుంది.
అంటే కరుణాకర్ రెడ్డి గారా,
అవును,
ఇప్పుడు అంటే రెండో పంట వరేనా ఇంకేదైనా పంట ఆలోచిస్తున్నారా?
వరే మాది వేరేది పండదు సార్, మాది వరి పడుతుంది చెరువు కింద.
వేరేది పండదు అని మీరే నిర్ణయం చేసుకున్నారు. ఓకే, మీరు అన్నట్టుగా కొంచెం లోతట్టు అంటే వందరు ప్రాంతము లేకుంటే చౌడు ఇలాంటి ఉండే.
లోతట్టు కెనాల్, మెయిన్ కెనాల్ పైన ఉంది కదా, మొత్తం లోతట్టు ప్రాంతాలు ఆరదు,
మీరు మీరు సన్న రకం పెడతారా ఏమన్నా కొంచెం వెయ్యి ఒక్క వెయ్యి పది లాంటి దొడ్డు రకమైనా పర్వాలేదా?
అది అడ్డం పడతాయి కదా సార్ అవి కొంచెం.
అడ్డం ఏం పడవు, ఏ సంఖ్య అడ్డం పడుతుంది అన్నటువంటి ప్రశ్న అంటే అట్లాంటి ఆలోచన పెట్టుకోకండి. వానకాలంలో కొద్దిగా పడే అవకాశాలు ఉంటాయి కానీ ఏ సంఖ్య జనరల్గా ఎక్కడా వరి పడిపోదు. అట్లా పడిపోయే అవకాశం భయపడుతున్నట్టయితే మీరు తెలంగాణ సోనా పెట్టండి, దీని యొక్క మొదలు గట్టిగా ఉంటుంది, పడదు. అది లేదు కొంచెం దొడ్డు రకం బాగున్నట్టయితే జగిత్యాలది ఒకటి ఉన్నది రెండు నాలుగు నాలుగు రెండు మూడు అని జగిత్యాలది two double four two three అనేది ఉన్నది, ఇది బాగు బాగుంటుంది. లేదు అనుకుంటే బతుకమ్మ ఇది పేరుతోటి ఉన్నది కదా, అదైనా మీరు కొంచెం దొడ్డు రకాలలో ఇవి ఏ సింగిలో పడుతుందని మాత్రం ఏమి అనుకోకండి. కాబట్టి కొద్దిగా యూరియా వాడకంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, మరీ ఎత్తుగా బాగా ఏపుగా పెరిగి అట్లాంటి సమస్యను మన వల్ల రాకూడదు. కాబట్టి మీరు వరిలో ఈ రెండు రకాలు కొంచెం ముతక రకాలైతే ఇంతకుముందు చెప్పిన జగిత్యాల రెండు నలభై నాలుగు రెండు మూడు అని, లేదనుకుంటే కూనారం ఒకటి ఒకటి ఎనిమిది అనే రకం ఉన్నది. ఇక సన్న రకాలైతే ఇంతకు చెప్పినట్టుగా తెలంగాణ సోనా కానీ లేకుంటే వర వరంగల్ది తొమ్మిది వందల అరవై రెండు అని. ఈ అన్ని రకాల విత్తనాలు మన తెలంగాణ సీడ్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర, విత్తనాభివృద్ధి సంస్థ దగ్గర అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు వాళ్ళని సంప్రదించి తీసుకోండి. కానీ ప్రైవేట్ షాపులలో ఏదో కొత్త రకాలని ఇంతకుముందు రైతు చెప్పినట్టుగా వాళ్ళకు నమ్మి తీసుకున్నట్టయితే ఒక్కోసారి ఇబ్బంది ఏర్పడుతుంది. ఏదో హైబ్రిడ్ రకాలని ఐదారు కిలోలు విపరీతమైన ధరకు అమ్ముతున్నారు. దయచేసి షాపులలో డైరెక్ట్గా కొనకండి. మీకు ఇష్టమైన విత్తనం షాపులో ఉంటే కొనండి, కానీ షాపు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం విత్తనాలు దయచేసి కొనుక్కోకండి.
సో ఒక కాలర్ అండి, మాట్లాడదాము. నమస్తే అండి శ్రీనివాస్ రెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి గారు,
శ్రీనివాస్ రెడ్డి గారి నంబర్ కలవట్లేదు ఎందుకు.
ఎస్, సిగ్నల్ లేనట్టుందండి. సో ఓకే, అంటే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు అంటే ఇప్పుడు ఈ సీజన్లో ఎలాంటి చీడపీడలు వస్తాయి, వాటి నివారణ గురించి చెప్పండి.
నిజంగా అనుకున్నట్టయితే రెండో పంట యాసంగిలో అక్కడ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రబీ పంట మీద ఎక్కువ చీడపీడల ప్రభావం కొంచెం తక్కువ. ఎందుకంటే వేసవి పెరుగుతూ ఎండలు పెరుగుతుంటాయి కాబట్టి చాలా వరకు తెగుళ్ళ సమస్య తక్కువ. కానీ కీటకాల సమస్య సాధారణంగా ఉంటుంది. ఈ మధ్య ఉల్లికోడు కూడా రెండు రెండో పంటలో ఉల్లికోడు కూడా వస్తుందని చాలా ప్రాంతాల్లో తెలిసింది. ఒకప్పుడు ఉల్లికోడు తెలంగాణలో కొన్ని జిల్లాలకే పరిమితమైనటువంటిది, ఇప్పుడు రబీలో వస్తుంది, ఆంధ్ర తెలంగాణలో లేకుండా రెండు రెండు రాష్ట్రాలలో వస్తుంది. ఈ ఉల్లికోడు రైతులు గమనించే లోపల నష్టం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా నారుమడికి వారం అంటే నారు పీకి నాటేసే ముందు ఒక వారం రోజుల ముందు తప్పనిసరిగా ఒక కిలో ఎకరాకు వరిపోయే నారుమడికి ఒక కిలో కార్బోఫిరాన్ గుళికలు గుళికలు కార్బోఫిరాన్ గుళికలు వేసుకున్నట్టయితే ఈ నారుమడిలో వచ్చేటువంటి సమస్యకు పరిష్కారం ఒకటి అవుతుంది. రెండవది ఈ ఉల్లికోడు కానీ లేకుంటే కాండం తొలుచు పురుగు ఈ సంవత్సరం విపరీతంగా వచ్చింది వానకాలంలో. ఈ కాండం తొలుచు పురుగు యొక్క సమస్య తగ్గాలంటే నాటిన తర్వాత ఇరవై ఐదు రోజులకు ఇదే కార్బోఫిరాన్ గుళికలు ఒక ఎకరాకు పది పన్నెండు కిలోలు, లేకుంటే ఇతర కొన్ని వేరే రకాల మందులు కూడా ఉన్నాయి. వాటిని ఒక ఇరవై ఐదు రోజుల వయస్సులో మనం గుళికల రూపకంలో వాడుకున్నట్టయితే ఈ రెండు మూడు రకాల సమస్యలు బాగా తగ్గుతాయి. తర్వాత పంట పైన అనుకోకుండా ఏదో రకమైనటువంటి కీటకం వచ్చినట్టయితే ఆ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. కానీ సాధారణంగా సమస్య ఉల్లికోడు కానీ ఈ కాండం తొలుచు పురుగు ఈ చిన్న దశలో ఇది చాలా వరకు నష్టపరిచేటువంటి కాబట్టి ఇది జాగ్రత్తలు తీసుకోండి. తెగుళ్ళు చాలా వరకు ఇప్పుడు ఈ పంటలో చాలా తక్కువనే చెప్పొచ్చు, కీటకాల సమస్యనే ఉంటుంది. కాబట్టి ఈ రెండు ముఖ్యంగా ఉల్లికోడు, ఇది కాండం తొలుచు పురుగు, వీటికి మాత్రం నారుమడిలో సస్యరక్షణ ఒకటి, నాటు వేసిన తర్వాత ఇరవై ఐదు రోజులప్పుడు మళ్ళీ ఒకసారి గుళికలు వేసుకున్నట్టయితే ఎలాంటి సమస్య చాలా వరకు తగ్గుతుంది. సమస్య ఉండదని కాదు, దురదృష్టం ఏంటంటే ఏదో ఒకటి వస్తుంది ఎప్పుడో ఒకటి, కానీ చాలా వరకు మన మానవ ప్రయత్నం వల్ల మనం తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుంటే సమస్య బాగా తగ్గుతుంది.
అలాగే సార్, ఇప్పుడు రబీ సీజన్లో వరితో పాటు ఏ పంటలు వేసుకుంటే రైతులకు ఎక్కువ మేలు జరిగే అవకాశం ఉందంటారు?
ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా భయం ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో మొక్కజొన్న ఏమని చెప్పడానికి భయం, ఎందుకంటే మొక్కజొన్న కోతులదు, తర్వాత మన రకరకాల సమస్య, కోతుల సమస్యను పెద్దగా మొక్కజొన్న అయ్యేసరికి.
అవును.
కానీ ఒకప్పుడు మొక్కజొన్నను ఒక ప్రధానమైన పంటగా ఇప్పటికి కొంతమంది రైతులు సాగు చేస్తూనే ఉన్నారు. వీలైన కాడికి వీలైతే ఈ జీరో టిల్లర్ దున్నకుంట మొక్కజొన్న సాగుకు ఇప్పుడు నవంబర్ నెల మంచి అవకాశం ఉంది. లేదనుకుంటే మీరు అన్నట్టుగా పత్తి తీసేసి పత్తి తర్వాత వరే ఒకటే కాకుండా పత్తి తీసేసిన తర్వాత రెండో పంటగా మొక్కజొన్నకు మంచి అవకాశాలు ఉన్నాయి. పత్తి ఎందుకు తీసేయటం అంటే కాలపరిమితి అయిపోయింది, నానా రకాల సమస్యలతోటి. నీరున్న దగ్గర ఇప్పుడు మొక్కజొన్న పత్తి తర్వాత మొక్కజొన్న చేసుకొని తర్వాత మళ్ళీ మార్చి లోపల అప్పుడు ఇంకొక పప్పు దినుసు పంట కానీ తెల్ల నువ్వు కానీ సాగు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఇదొకటి. ఇంతకుముందు ఈ మిల్లెట్స్కు మంచి అవకాశం ఉంది. దురదృష్టం ఏంటంటే ఈ యూనివర్సిటీలు కానీ అని నానా రకాల ఇప్పుడు ప్రభుత్వ సంస్థలు ఈ మిల్లెట్స్ను కానీ ప్రభుత్వాలు కానీ మిల్లెట్స్ను అంటే ఈ చిరుధాన్యాలను బాగా ప్రచారం చేయటంలో ఇప్పటికీ వెనకబడ్డాయి. కానీ వినియోగదారులలో బాగా విపరీతమైనటువంటి అవగాహన పెరిగింది, వాడుకుంటున్నారు, దొరకట్లేదంటున్నారు. కాబట్టి రైతులు ఈ మిల్లెట్స్ వైపు కూడా దయచేసి ఆలోచించాలి. రైతుల కంటే ఎక్కువ ఈ సంస్థలు, శాస్త్రవేత్తలు, ప్రభుత్వాలు, ఎందుకంటే ఆరోగ్యం కావాలి, ఆహారం ఒకటే కాదు. ఈరోజు ఆహారం అందట్లేదు కాదు, అంటే ఆహారం కూడా ఆరోగ్యమైన ఆహారం అందట్లేదు అనే దాంట్లో మిల్లెట్స్ ఒకటి. ఇప్పుడు మిల్లెట్స్ మనం నేరుగా రైతుకు సిఫారసు చేసే అవకాశం లేదు, కానీ కొన్ని సంస్థలతో పాటు కలిసి మేము మన విశ్రాంత శాస్త్రవేత్తలను కరీంనగర్లో కొంతమంది రైతులు ముందుకు వచ్చారు, వాళ్ళతోటి ప్రయత్నం చేస్తున్నాము. అది సక్సెస్ అయినట్టయితే ఇదే టీవీ ప్రోగ్రాం తర్వాత రికార్డ్ చేసి ప్రచారం చేస్తాం. ఇప్పుడైతే మొత్తం మొక్కజొన్నకు తెలంగాణ ప్రాంతంలో మొక్కజొన్నకు మంచి అవకాశం ఉంది. కోతల సమస్యకు పరిష్కారం చెప్పలేం, కానీ అదొక్కటి రైతులు నివారించుకోగలిగితే మొక్కజొన్న ఒక మంచి లాభసాటి పంట కాబట్టి మొక్కజొన్న వైపు తగిన పత్తి చేసిన తర్వాత కానీ ఎక్కడన్నా వరిలో సాగు చేసినప్పుడు ఈ జీరో టిల్లేజ్ పద్ధతులు ఏంటంటే ఖర్చు బాగా తగ్గే అవకాశం ఉంది.
సో ఒక కాలర్ ఉన్నారు తూర్పుగోదావరి జిల్లా నుంచి, మాట్లాడదాం. సో నమస్తే అండి సురేష్ గారు. సురేష్ గారు, ఎస్, కాల్ కట్ అయినట్టుందండి.
కాల్ కట్ అయింది.
సో అలాగే ఇప్పుడు నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు నీటి లభ్యత తక్కువ ఉన్న ప్రాంతాలలో వీలైనంత వరకు ఇంతకుముందు ముందు చెప్పినట్టుగా వేరే పంట వైపు ఆలోచించుకోవటం మొదటిది. అది వేరే పంటలో మరి అవకాశాలు ఏమిటి అనేది రైతు యొక్క పొలం యొక్క పరిస్థితిని బట్టి, అంటే కొంచెం మిట్ట ప్రాంతం అయితే తప్పనిసరిగా వేరే పంట సాగు చేసుకోవచ్చు. రెండోది, ఈ కోతల సమస్య లేకపోయినట్టయితే మొక్కజొన్న ఒకటి, వరి తర్వాత సాగు చేసేటువంటి మంచి అవకాశం ఉన్న పంట మొక్కజొన్న ఒకటి. ఎక్కడన్నా కొంతమంది రైతులు ఉత్సాహం రైతులు ముందుకు వచ్చినట్టయితే చేసడానికి ఇప్పుడు బాజ్రా ఒకటి, ఏదైతే ఒకటి మంచి అవకాశం ఉన్నటువంటి మిల్లెట్ పంట, మార్కెట్లో మంచి రేటు ఉంది, సాగులో ఎలాంటి సమస్యలు లేవు. కాకపోతే కొద్దిగా అవగాహన ఉండాలి, దాన్ని ఏం చేయాలి, ఎందుకంటే మొదటిసారి వస్తున్నారు కాబట్టి. రైతు ముందుకు వచ్చినట్టయితే దానికి సంబంధించిన వ్యవసాయ అధికారులు తోడ్పాటుగా ఉండే అవకాశం ఒకటి ఉన్నది. తర్వాత రెండోది, మనం వరి గురించి ఎక్కువ ఆలోచించాం కానీ పత్తి తర్వాత తెలంగాణ కానీ అక్కడ పత్తి తీసేసిన తర్వాత చాలా రకాల పంటలకు వేసే అవకాశం ఉంది. నీటి వసతి ఉన్న దగ్గర పత్తికి బదులు ఇప్పుడు రాదు కాబట్టి పత్తి తీసేసే అవకాశం నవంబర్ డిసెంబర్లో ఉంది కాబట్టి దాని తర్వాత మొక్కజొన్న పంటకు మంచి అవకాశం ఉన్నటువంటి పంట. కొద్దిగా విస్తీర్ణం ఎక్కువ ఉన్నప్పుడు ఈ కొత్త కోతలు కానీ ఇలాంటి సమస్య కొంచెం అంతగా ఉండదు. ఎవరో ఒకరిద్దరు వేస్తే సమస్య ఎక్కువ ఉంటుందేమో. కాబట్టి రైతులు మొక్కజొన్న వైపు ఆలోచించండి. ఇది నా మార్కెట్లో నేరుగా అమ్ముతున్నారు, మార్కెట్లో ఇబ్బంది లేకుండా పోతుంది. ఎందుకంటే పౌల్ట్రీ ఇండస్ట్రీ వాడుతున్నదంతా, కోళ్ళ పరిశ్రమ వాడుతున్నదంతా ఎక్కువ అయితే కాబట్టి వాళ్ళకు సహకారిగా ఉంటుంది. కాబట్టి మొక్కజొన్న ఒకటి మంచి పంట ఇది పత్తి తర్వాత. తర్వాత వేసవికి వచ్చేసరికి చాలా రకాల పంటలు ఉంటాయి. మళ్ళీ మన కార్యక్రమంలో జ ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కానీ ఫిబ్రవరి మొదటి వారంలో వేసుకునేటువంటి పంటలు చాలా ఉంటాయి. ఈ మొక్కజొన్న రెండోది ఏంటంటే ఇప్పుడు తీసేసి పచ్చికంకి కానీ తీసి అమ్ముకోగలిగినట్టయితే ఈరోజు సిటీలలో అది మనకు తొందరగా కాలపరిమితి అవుతుంది, పంట తీసేయచ్చు, ఇంకో పంట వేసుకునే అవకాశం ఉంది. తర్వాత పచ్చి చొప్పను మా డైరీ ఫార్మ్స్కు మంచి రేటుకు కొంటున్నారు. కాబట్టి మొక్కజొన్నకు రెండు మూడు రకాల అవకాశాలు ఉన్నాయి. తొందరగా అయిపోతుంది, పచ్చికంకి అమ్ముకోవచ్చు. తర్వాత స్వీట్ కార్న్ వేసుకున్న వాళ్ళు చాలామంది సిటీలో చాలా ఉన్నది కాబట్టి మీరు మొక్కజొన్న వైపు ఒక్క కోతల సమస్యకు పరిష్కారం చెప్పట్లేదు కానీ మొక్కజొన్న ఒక మంచి పంటగా ఉండే అవకాశం ఉందని చెప్తాను. దాని గురించి ఆలోచించాలి.
సో అలాగే సార్, ఆరుతడి పంట విధానాలు అనుసరించడం వల్ల రైతుకు ఎలాంటి మేలు జరుగుతుందంటారు?
ఇప్పుడు ఆరుతడి పంట కంటే ఇప్పుడు రెండోది ఏంటంటే పంటల సమతుల్యత ఉంటుంది. ఇప్పుడు మనం రైతుకు, ఒక చిన్న రైతుకు ఇవన్నీ చెప్పడం కష్టం కానీ కొద్దిగా కమతం ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ అధికారులు ఆలోచించాల్సింది ఏంటంటే మనం ఒక ప్రే మనం అన్నం తింటున్నప్పుడు అన్నంతో పాటు పప్పులు కావాలి, పప్పులు కావాలి, కూరగాయలు కావాలి, నానా రకాలైతేనే భోజనం అవుతుంది. మరి ఇలాంటి భోజనం అందరికీ అందాలన్నట్టయితే రైతు మీరే అందరికీ భోజనం పెడుతున్నారు కాబట్టి మరి అన్ని రకాల పంటలు మీరు సాగు చేస్తే తప్ప మాకు అందుబాటులోకి రావు. సో కూరగాయలకు సాగుకు అవకాశం ఉంది చాలా, అంటే చిన్న చిన్న కమతాలు ఆ ప్రాంతాలలో కొంతమంది మంచి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు.
అలాగే పప్పు దినుసులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఆంధ్రాలో మొత్తం మంచి అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో ఇప్పుడు కొంచెం చలికాలం ఉంటుంది కాబట్టి పప్పు దినుసులకు ఇప్పుడు లేదు, మళ్ళీ జనవరి ఫిబ్రవరిలో బాగా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు అయితే మొక్కజొన్న ఒకటి ఉన్నది. ఇక ముందు ముందు ఒకవేళ ప్రభుత్వ సంస్థలు ముందుకు వచ్చినట్టయితే తృణధాన్యాలు, ఈ మిల్లెట్స్ కూడా ఒక మంచి అవకాశం ఉంది. ఇంకోటి గమనించాలి, మన పప్పులు ఇంకా నూనె గింజలు వేరే దేశాల మీద ఆధారపడి బతుకుతున్నాం అనేది మర్చిపోవద్దు. మనమేమో భారతదేశంలో ఆహారం సమృద్ధిగా ఉందనుకుంటాము, ఇంకా చాలా రకాల పంటలు వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాము. దేశాల దేశాల మధ్యన యుద్ధాలు జరుగుతున్న సమయంలో ఏ పంట దిగుమతి ఎగుమతికి అవకాశాలు ఉంటాయో అన్నది కష్టతరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఈ పంటల వైపు కూడా కొంచెం ఆలోచించాలి. దాని తగ్గట్టు ప్రభుత్వ సంస్థలు కూడా తోడ్పాటుగా ఉన్నట్టయితే మంచి అవకాశాలు ఉన్నాయి. మన మన భారతదేశంలో ఇన్ని పంటలకు అవకాశం ఉన్నటువంటి దేశాలు పోల్చినట్టయితే భారతదేశం నెంబర్ వన్. దాంట్లో తెలుగు రాష్ట్రాలు ఇంకా చాలా అనుకూలం, ఎందుకంటే చలి సమస్య ఉండదు మనకు. అలాగని చెప్పేసి నీటి కొరత పెద్దగా లేనటువంటి రాష్ట్రాలు. ఒకప్పుడు తెలంగాణ నీటి కొరత ఉండేది, ఇప్పుడు కొద్ది సమస్య తీరింది. కాబట్టి చాలా రకాల పంటలకు అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా ఈ పంటల వైపు కూడా కొంచెం మార్కెట్ ధర పెంచినట్టయితే చాలా అవకాశాలు ఉన్నాయి. చూడాలి, ఒక మంచి రోజులు, మంచి పంటల సాగు సమతుల్యత ఉండేటువంటి అవకాశం ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వాలు తీసుకున్నట్టయితే రైతులు కూడా ఈ పలు పంటలు సాగు చేస్తారు, ప్రజలకు కూడా ఒక మంచి ఆహారం దొరికే అవకాశం ఉంది.
రైట్, thank you Chalapathirao గారు. నిజంగా రైతులకు మేలు చేసే వాళ్ళకు ఉపయోగపడే సమాచారాన్ని అంతా అందించారు.
ఓకే.
Thank you so much. So ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.